ఏపీ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థులు ఫైనల్ కావడంతో ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతుంది ఆ పార్టీ. ఇప్పటికే పార్లమెంటు స్థానాల్లో బరిలో దిగనున్న అభ్యర్థుల జాబితా వెలువడగా త్వరలోనే అసెంబ్లీ క్యాండిడేట్స్ లిస్టు కూడా విడుదల కాబోతుంది. దీంతో భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్న రాష్ట్ర నాయకత్వం పలువురు నేతలకు నియోజకవర్గాల బాధ్యతలు అప్పగించేందుకు రెడీ అవుతుంది. ఇక ఇందుకోసం ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కార్యాచరణ సిద్ధం చేశారు. ఇవాళ విజయవాడలో బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి జాతీయ నేతలు, ఎమ్మెల్యేలు, అభ్యర్థులు నూట యాభై మంది నేతలు హాజరు కానున్నారు. ఎన్నికల్లో అనుసరించవలసిన వ్యూహాలపై చర్చించనున్నారు. ఈ మీటింగ్కు చీఫ్ గెస్టుగా సిద్ధార్థనాథ్ సింగ్ హాజరు కానున్నారు. ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం చేయనున్నారు. ఎన్నికలకు సంబంధించి ప్రణాళికలు సిద్ధం చేసుకునేలా ట్రైనింగ్ ఇవ్వనున్నారు. పోటీ చేయబోయే నియోజకవర్గాలకు ప్రత్యేకంగా కొన్ని టీములను ఎంపిక చేయనున్నారు. బీజేపీలో ఉన్న సీనియర్లకు, నియోజకవర్గంలో పట్టున్న కీలక నేతలకు ప్రచార బాధ్యతలు అప్పగించనున్నారు. ఇక వచ్చే నెల ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఎన్నికల ప్రచారం మొదలుపెట్టనుంది. పురంధేశ్వరి బరిలో దిగనున్న రాజమండ్రి నుంచే ప్రచారాన్ని ప్రారంభిస్తారు. పార్టీ జాతీయ నేతలు, కేంద్ర మంత్రులు ప్రచారంలో పాల్గొనేలా టూర్ షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. దీనితో పాటు బీజేపీ, టీడీపీ, జనసేన ఎక్కడెక్కడ ఉమ్మడి సభలు నిర్వహించేలా ఆలోచన చేస్తున్నారు. ఇక దీనితో పాటు బీజేపీ, టీడీపీ, జనసేన ఎక్కడెక్కడ ఉమ్మడి సభలు నిర్వహించేలా ఆలోచన చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి సంతోష్.
మాదిరి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు బీజేపీ అయితే కనుక ఏపీలో లోక్సభ స్థానాలను అభ్యర్థులను ప్రకటించడం కూడా జరిగింది. అయితే అభ్యర్థులను ప్రకటించిన అనంతరం కూడా ఇటు రాష్ట్ర స్థాయి సంబంధించినటువంటి సమావేశం అనేది కూడా ఈ రోజు విజయవాడ కన్వెన్షన్ హాల్లో అయితే నిర్వహిస్తా ఉన్నారు. ఈ సమావేశంలో చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఏపీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా నియమించినటువంటి బీజేపీ జాతీయ కార్యదర్శి అరుణ్ సింగ్ తో పాటు ఏపీ ఎన్నికల సహ ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ కూడా ఈ ఈ సమావేశానికి అయితే కనుక పాల్గొంటా ఉన్నారు. రాష్ట్ర స్థాయి సంబంధించినటువంటి ముఖ్యమైన బీజేపీ నాయకులతో పాటు అదేవిధంగా లోక్సభ సభ్యుల్ని ప్రకటించిన అభ్యర్థులు ఉంటారో వారు సైతం కూడా ఈ సమావేశానికి హాజరవుతా ఉన్నారు. ఏదైతే ఎన్నికల పోలింగ్ సమీపిస్తున్న నేపథ్యంలో ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ప్రచారాలు మొదలుపెట్టే దిశగా అయితే కనుక ఇటు బీజేపీ అడుగులు వేస్తుందనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే పొత్తులో ఉన్న నేపథ్యం ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఆ ఎవరి కార్యాచరణ వారు అనేది కూడా సిద్ధం చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక టీడీపీ అదేవిధంగా జనసేన వారి ప్రచారాలు అయితే కనుక మొదలుపెట్టిన నేపథ్యంలో ఇక బీజేపీ కూడా పుంజుకుంటుందనే చెప్పుకోవచ్చు. ఇక అసెంబ్లీ స్థానాలు సైతం కూడా పది అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా త్వరలోనే ఇటు ప్రకటించి అనంతరం కూడా ఇటు వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారు బీజేపీ నాయకులు అయితే కనుక ప్రచారాన్ని అయితే కనుక మొదలు పెట్టనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అభ్యర్థి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే కేంద్ర పథకాలు అమలు చేశారో ఆ దిశగా అయితే కనుక కేంద్ర పథకాలని రాష్ట్ర ప్రజలకి వివరించే విధంగా కూడా పూర్తి స్థాయిలో బీజేపీ నాయకులు పనిచేయాలంటూ కూడా పిలుపునివ్వడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటు కార్యకర్తలకి ఏ విధంగా ఉండాలి, ఏదైతే పొత్తులో ఉన్న నేపథ్యంలో ఇటు టీడీపీ జనసేనాని కలుపుకొని తీసుకెళ్లే విధంగా కూడా ముందుకు వెళ్ళాలంటూ కూడా నాయకులకి దిశానిర్దేశం చేస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే సిద్ధార్థనాథ్ సింగ్, అదేవిధంగా అరుణ్ అరుణ్ సింగ్ వీరిద్దరూ కూడా పూర్తి స్థాయిలో ఇటు రాష్ట్రంలో తిరుగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎప్పటికప్పుడు కూడా ఇటు కేంద్రానికి చేరవేసి ఏ విధంగా ఉంది ఏంటి అన్న దానిపై అయితే కనుక కేంద్రానికి చేరవేసే విధంగా కూడా ఇటు వీరు ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో ఇటు ఆ పార్టీలన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాయనే చెప్పుకోవాలి Madhuri.
Right, thank you Santosh.